మేము వచ్చినాం మొన్న దంతెవాడ, అక్కడ పండేవారు వచ్చినాం. కొన్ని దొరికినాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను Kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం మనం ఛత్తీస్ఘడ్ నుంచి ఇక్కడికి వలస వచ్చి ఇక్కడే జామాయిలు నరుకుతా ఉన్నారు అనమాట. దంతెవాడ జిల్లా నుంచి ఇక్కడికి వలస వచ్చినటువంటి ఆదివాసీలు ఇక్కడ మన దగ్గర ఎక్కువ జామాయిలు పండుతుంది అనమాట. ఈ జామాయిల తోటల్లో కర్ర నరకడానికి వచ్చినటువంటి వాళ్ళు ఖాళీ సమయంలో చేపల వేట చేస్తూ ఉన్నారు. ఈ రోడ్డు పక్కన చేపల వేట చేస్తూ ఉన్నారు. మనం వెళ్ళే మార్గంలో చాలా ఇది ఉదయం అనమాట, మామూలుగా 7 అవుతూ ఉంది. ఇప్పుడు 7 o'clockకి వీళ్ళంతా కూడా బయటకు వచ్చేసి చేపల వేట చేస్తూ ఉన్నారు. ఆ చేపల వేటని మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది.
Aduh. Oh, mama.
నిజానికి ఇది చిన్న మడుగు అనమాట. ఈ మధ్యలో వచ్చినటువంటి వర్షాలకి పొలం అంతా కొట్టుకుపోయి ఏదైతే వరద వచ్చిన దగ్గర చిన్న మడుగు ఏర్పడింది. ఇప్పుడు కొట్టేటువంటి ఎండలకి అది మొత్తం ఎండిపోయి కొద్ది మాత్రం నీళ్లున్నాయి. ఆ నీళ్ళలోనే వాళ్ళు చేపలను వెతికే పనిలో పడ్డారు. నిజంగా వీళ్ళు నిద్ర లేవడమే ఇదే పనిలో పడ్డట్టున్నారు, ఇంకా వేరే పని ఏం లేదు. ఎందుకంటే ఈరోజు జమాయిలు నరకడం ఆగిపోయిందట. ఎవరైతే రైతు ఉన్నారో రైతు ఆ చేనుకి ఏదో పూజ చేసి కొంచెం కోళ్ళు ఏదో బలిస్తారనమాట. అది ఏం లేకుండా ఉండేసరికి వీళ్ళు ఏం చేశారు, ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి ఈ చిన్న మడుగులోకి దిగి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
ఆదివాసీలు పురుషులు మహిళలు సమానంగా ఉన్నారు ఇక్కడ. అంటే జమాయిలు నరకడానికి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది పురుషులైతే దాంట్లో దిగేసి చేపల్ని వేటాడుతూ ఉన్నారు. మహిళలను వాళ్ళు తీసుకొచ్చినటువంటి చేపల్ని, ఒడ్డుకు తీసుకొచ్చినటువంటి చేపలన్నింటినీ కూడా ఎక్కడికక్కడ ఏరేసి బకెట్లో వేస్తూ ఉన్నారు. చాలామంది ఉన్నారు. బతుకందా తిరిగా
Jamail.
జమాయిల్ ఓకే. అరే ఇప్పుడు చూడు, ఇది సరే మట్ట పోతుంది, బురద మట్ట పోతుంది. చేపల వేట అంటే సాధారణంగా మనకు గోదావరిలోను సముద్రాల్లోనూ చూసి ఉండొచ్చు మీరంతా యూట్యూబులలో.
దొరుకుతున్నాయా చేపలు? ఇవాళ పని లేదా మరి? జమాయిల్ ఇక్కడేనా?
పూజ చేశారు.
కానీ ఆదివాసీల స్టైల్ వేరనమాట.
పూజ చేయలేదు ఇంకా.
ఈ అటవీ ప్రాంతాలలో ఉండే ఆదివాసీలు చిన్న చిన్న మడుగులు, ఈ మడుగులలో దిగి చేపలు పట్టడం, లేదనుకుంటే ఆ మడుగుల్లో ఉన్నటువంటి నీళ్ళనన్నింటినీ వేరు చేస్తారు.
ఎవరు ఇది మీ వాడేనా వాళ్ళ? అక్కడి నుంచి వచ్చారు దంతెవాడ నుంచి.
ఇంకొక పార్ట్ ఉంది. ఆ వేరు చేసి మొత్తం నీళ్ళన్నీ వేరైపోయిన తర్వాత ఇక్కడ నీళ్ళన్నీ బయటపడిన తర్వాత చేపలన్నీ ఒక పక్కకి వెళ్ళిపోతాయి. అట్లా రకమైనటువంటి పద్ధతి ఒకటి ఉంది. ఇదొక రకమైనటువంటి పద్ధతి. ఈయన కూడా మీ వాడేనా? ఈయన కూడా కాదా? ఈయన పడుతుంది చూడరా, ఈ డిఫరెంట్ దిద్దురా. ఈయన ఇటు పుడుతుంది చూడు, ఇక్కడ కుసి కుసి డాతా. అయ్యో సుడ్లో సుడ్లో మిందెలా బతకీకే మిందే ఇగ్గ బొట్టే ఇటు బాతుంటారు. ఓకేరా, మళ్ళీ వీళ్ళు ఒడ్డెక్కేటప్పుడు ఒకటి తీద్దాం. మనమైతే భయపడతాం ఆ నీళ్ళలో దిగితే. ఆ నీళ్ళల్లో అంటే ఏముంటాయో ఏమో అనేటువంటి భయం. ఒక పక్క పాములు కూడా ఉండొచ్చు, ఉండకూడదు అనేది ఏం లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళు అట్లా చేపలు అంటే నీళ్ళలో చేతులు పెట్టి ఇట్లా పుతుకులాడేటప్పుడు ఒక్కోసారి పాములు కూడా తగులుతాయి అన్నమాట. పాములు కూడా పట్టే సందర్భాలు కూడా ఉంటాయి. అందుకే మనకైతే భయం అవుతుంది, కానీ వాళ్ళైతే ఎట్లాంటి భయం లేదు. ఆ మోరీలలో నుంచి కూడా దూరి ఆ సందులలో నుంచి కూడా వచ్చేస్తా ఉన్నారు. చూడండి వాళ్ళ ధైర్యం. సహజంగానే ఆదివాసీలు చేపల ప్రియులు. చేపల కోసం ఎంత దూరమైనా వెళ్తారు. చేపల కోసం ఎన్ని పనులున్నా వదిలేసి చేపల కోసం మడుగులోకి దిగి చేపలను వేటాడతారు.
చేపల వేట పూర్తి అయిపోయింది. ప్రస్తుతం వాళ్ళు ఎక్కడైతే చేను దగ్గర మకా ఉన్నారో ఆ మకాన్ దగ్గరికి వచ్చేసారు. చూడండి వాళ్ళ అంటే మకాం ఎట్లా ఉందో. సాధారణంగా తార్పాలిన్ పైన వేసేసి చిన్న టెంట్ లాగా చేసేసి అందులోనే వాళ్ళ జీవనం. నైట్ ఇక్కడే పడుకుంటారు, పొద్దున ఇక్కడే వండుకుంటారు, నైట్ ఇక్కడే వండుకుంటారు, ఆ జమాయిలు నరుకుతారు. ఈ చేలు అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మకాం మార్చేస్తారు. ఇది వాళ్ళ జీవన శైలి అనమాట. ఫ్రెండ్స్, ఆదివాసీల చేపల వేట ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆదివాసీ జీవన విధానాన్ని సపోర్ట్ చేయండి. Please subscribe, like, share. Adivasi jeevana vidhanam.